సో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి మాట్లాడతా. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఎంత గొప్ప విషయాలు చెప్పినా ఒక మనిషి ఎందుకు వినడంటే దానికి అతను ఏమీ చెల్లించడం లేదు కాబట్టి. మనం ఇప్పుడు ఇంజనీరింగ్కి యాభై లక్షలు కడతాం, మెడిసిన్కి కోటి రూపాయలు కడతారు, శ్రద్ధ కాలేజీకి వెళ్తారు వస్తారు.
హ్మ్.
ఎందుకు? వాడు ఎవ్రీడే ఒక వెయ్యి రూపాయలు కడుతున్నట్టు, వెయ్యి రెండు వేలు, లేదా ఒక్కోసారి పదివేలు కూడా కడుతున్నాడు క్లాస్కి.
అవును. అవును.
ఎప్పుడైతే నువ్వు మనీ పే చేస్తున్నావో నీకు శ్రద్ధ వస్తుంది. అందుకని డిసిప్లిన్ ప్రాక్టీస్ చేయడానికి ఇట్లా జెన్ ఆశ్రమాల్లో లక్షలు లక్షలు కట్టి వచ్చి జాయిన్ అవుతారు, టు అండర్స్టాండ్ డిసిప్లిన్. ఇప్పుడు నేను కూడా చిన్న ఫార్ములా చెప్తా, ఎవరికి వాళ్ళు డిసిప్లిన్ అనేది ఎట్లా వస్తుంది అనేది చెక్ చేసుకోవచ్చు. డిసిప్లిన్ అనేది నిరంతర ఎరుక నీ మీద నీకు. అసలు నీ దృష్టి వేరే దాని మీద లేదు, నీ దృష్టి నీ మీదకే ఉంది. జెన్ మొనాస్ట్రీస్లో అద్భుతమైన ప్రయోగాలు చేస్తారు డిసిప్లిన్కి సంబంధించి. It is not forced. ఆ ఫోర్స్డ్లో డిసిప్లిన్ ఉండదు, అగ్లీనెస్ ఉంటుంది.
హ్మ్.
డిసిప్లిన్ అంటే నేను యాక్సెప్ట్ చేసిన, నేను ఒప్పుకుంటున్నా దాన్ని, నేను ఒప్పుకొని వచ్చి జాయిన్ అయినా. తద్వారా అక్కడ పడే కష్టాలన్నీ కూడా కష్టం కిందికి రావు. నాకు అర్థ ఇష్టం, నాకు నాకు అర్థమైతే లేదు అంతే.
ఇష్టం. హ్మ్. అవును.
I'm trying to understand, I'm not fighting with anything. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా వస్తుంది డిసిప్లిన్? నువ్వు కరాటే కిడ్ సినిమా చూసినావు? కరాటే కిడ్
అహా! చూడలేదు.
లేదా ఒక చిన్న కథ ఉంటుంది, అందులో నాకు కుంఫు నేర్పియండి, లేదా జీవిత ఎలా జీవించాలో నేర్పియండి. ఒక నిమిషం, మేము చిన్న వర్క్ చేస్తున్నాం, ఎలా జీవించాలో నేర్పిట్రా, ఇటు కూర్చుందిరా, ఇట్రా ఇట్రా మైదికి రా, దీంట్లోకి రా అమ్మా. సో ఎలా జీవించాలో నేర్పించడం గురువు దగ్గరికి వెళితే గురువు చెప్తాడు, చాలా సింపుల్.
హ్మ్.
అంటే అతను అనుకుంటాడు శిష్యుడు, ఇట్లా చెప్తారు అట్లా చెప్తారు, ధ్యానాలు చేపిస్తారు, యోగాలు చేపిస్తారు, హోమాలు చేపిస్తారు, ఆ తర్వాత ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా అనుకొని వచ్చాడు. పోగానే చెప్పాడు, గుంతలు తీసి మొక్కలు నాటు.
హ్మ్.
నేను దేనికోసం వచ్చినా నువ్వు ఆల్రెడీ కాంట్రాక్ట్ మీద సైన్ పెట్టినావు, అందుకని పోయి చేయిపో అన్న తర్వాత ఏ అమ్మ ఏం పని కోసం వచ్చాను, ఏ పని చెప్తాను, గుంతలు తీసి మొక్కలు నాటుతున్నాడు. అలా నాటుతుండగా పడ్డ దెబ్బ నుంచి బోర్లా పడ్డాడు వాడు. గురువు బోర్లా పడ్డాడు. మొక్కలు నాటడం అంటే మొక్కలు నాటడం కాదు, ఎక్కడి నుంచైనా నేను వచ్చి కొట్టొచ్చు, ఎరుకలో ఉన్నాను.
హుహు. కొట్టడం ఎందుకు పాప?
ఎరుక ఐదో రోజుకి వాడు గుంత తీస్తున్నాడు, వాడు తీస్తున్నాడు కానీ వాడు మొత్తం వాడి వాడి కళ్ళు చుట్టుపక్కల శబ్దం శబ్దాన్ని చూస్తున్నాయి.
అచ్చా! ఆ! ఆ!
ఇప్పుడు అక్కడికి శబ్దం వచ్చింది చూశాడు అంతే. మరి ఎరుక అంటే is aware of surroundings, is aware of himself.
ఓకే. ఆహా!
అంటే మొక్క నాటకం ఉండకూడదు, అలాగని అన్కాన్షియస్గా పరిసరాల్ని మర్చిపోవద్దు.
అదే.
ఒక పులి అదే చేస్తుంది, అట్లా పడుకుంటుందా మన కుక్క, చిన్న శబ్దం వచ్చినా
ఆ! ఓకే. అవును.
హండ్రెడ్ పర్సెంట్ క్రాస్ చెక్ చేసుకొని
అవును. అవునవును.
నిరంతరం ఎరుకలో మనిషి ఒక్కడే లేడు.
అవును.
ప్రకృతిలో ప్రతి ప్రాణి, చివరికి పాకే నత్త కూడా, ఎగిరే పక్షి కూడా నిరంతరం ఎరుకలో ఉంటాయి. అక్కడికి వస్తున్న పదం, అక్కడ ఉండే నీళ్లు నిరంతరం ఎరుకలో ఉంటాయి. వాడు గుంటలు తీస్తున్నాడు, పది రోజులు అయింది, గురువు వచ్చి కొట్టిన కొసి తప్పించుకున్నాడు,
హ్మ్. వచ్చేసింది.
వచ్చేసింది.
గ్రేట్.
వన్ మంత్కి ఏమవుతుంది? గురువు వస్తే ఇట్లా మొక్కను ఒక రకంగా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా వేసేసాడు గురువు.
<chuckles> గ్రిప్.
వేసి గురువు అట్లా తోసేసి మళ్ళీ మొక్కను.
<chuckles> ఓకే.
తెలుసు నాకు,
<laughs>
మేము ఎరుకలో ఉన్నాం.
ఓకే.
సో నిరంతర ఎరుక వల్ల వచ్చే డిసిప్లిన్ చాలా ఎఫెక్టివ్గా మెడిటేటివ్గా ఉంటుంది. బై ఫోర్స్ వచ్చే డిసిప్లిన్లో ఒక రకమైన ఏమంటారు దాంట్లో ఒక ఒక స్టిఫ్నెస్ ఉంటుంది.
భయమా? స్టిఫ్‌నెస్.
ఇప్పుడు ఈ జెన్ మొనాస్ట్రీస్లో డిసిప్లిన్ ఎలా చెప్తారు?
ఇంకేంటి?
రకరకాల పనులు చెప్తారు. ఎగ్జాంపుల్, చెట్టుకు నీళ్లు పోయిపో, వంద మొక్కలు ఉన్నాయి, వంద మొక్కలకి చిన్న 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 గ్లాస్తో పది పది సార్లు పోయాలి, అట్లా వంద మొక్కలకు పోయాలి. సో ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపో, నీ పని అంతే. ఇంకా వాడు డ్రమ్లో నుంచి నీళ్ళు ఉంచి అట్లా నడుచుకుంటూ వచ్చి అట్లా మొక్కకు పోసి వాళ్ళ డ్రమ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ గురించి నిజానికి ఏ డ్రమ్ గుమ్మరిస్తే అయిపోయేదానికి నో, మాకు తెలియదు అది, నువ్వు చెప్పాలి నా బోడి.
బోరా? అవును.
ఇక్కడ నువ్వు వచ్చింది నీళ్లు పోయడానికి కాదు, నీళ్లు పోస్తున్న నీలో ఎలాంటి ఎలాంటి ఆలోచనలు వస్తాయో చూడు, ఏమేమి ఆలోచిస్తుందో నీ మైండ్ చూడు. వచ్చాడు గురువు వచ్చి పట్టున కొట్టాడు. కొడతారు, నేను ఊరికే చెప్పట్లే, జెన్లో they really beat you.
హ్మ్. నిజంగానే.
ఎట్లా కొడతారు? విత్ విత్ రెస్పెక్ట్ చూపిస్తా నీకు. ఇప్పుడు నువ్వు శిష్యురాలు అనుకో,
ఆ! ఓకే. <chuckles> మెల్లగా కొట్టు పాప.
నువ్వు తప్పు చేసినావు, నమస్కారం పెట్టు, నమస్కారం కొట్టనే, నమస్కారం పెట్టిన తర్వాత ఎగ్జామ్ చేయాలి, ఇద్దరు ఇద్దరు మొక్కు మొక్కిన తర్వాత ఎగ్జాంపుల్ నీ వీపు మీద కానీ చేయబెట్టు, చేయబెట్టు అంటే నువ్వు అంగీకరిస్తున్నావు నా దెబ్బకి, అంటే అట్లా కొట్టిన తర్వాత ఒక మూడు దెబ్బలు కొడతారు అట్లా గట్టిగా, అంటే సుర్రుమని తుర్రుమంటది.
<laughs> ఆ! అచ్చచ్చ! అంటే నేను కూడా నమస్కారం చేయాలా? ఆ! ఓకే. ఓకే. అచ్చా! <laughs> ఆ! అంగీకరిస్తున్నా. ఓకే. ఆ!
తర్వాత మళ్ళా అంటే ఇదేంది, మీరు మహానుభావ, మీరు ఎరకలో లేరు, మర్చిపోయారు, అందుకని గౌరవంగా ఒక రెండు దెబ్బలు.
ఓకే. అచ్చా! అని. గుర్తు చేస్
ఇప్పుడు ఆ దెబ్బల మీద సుర్రుమన్న చూడు, దాని మీద ఎరకలో ఉండు, గుర్తుపెట్టుకో. మనసు పక్కకు జరిగిందా వీపు కట్టి తాకుతుంది, రిమెంబర్. నిరంతరం ఎరుకలో ఉండంతే. నిద్రలో కూడా ఇప్పుడు ఇంతకుముందు గురువు కథ చెప్పినా కదా, That really హ్యాపీ.
హ్మ్. ఏమైంది?
నిద్రపోతున్నా కూడా గురువు ఎప్పుడన్నా వచ్చి దాడి చేయొచ్చు.
అవును.
వాడు చివరికి నిద్రపోతున్నా కూడా వాడి మైండ్ మేల్కొనే ఉంది. చిన్న శబ్దం వచ్చినా చూసాడు అంతే, చిన్న చిటుక్ is away. అది జరుగుతుంది, అది అది పూర్తి అనుభవంగా చెప్తున్నా. ఇప్పుడు ఈ చిన్న చూడు, ఒక చిన్న బిట్టు చూపిద్దామని.
Present rather than letting the mind wander to past or future.
ఆగో, I want to show this.
Their day in meditation.
ఇప్పుడు ఇది ఎక్స్క్లూజివ్ నీకోసమే తెచ్చింది. ఇది కట్టబట్టుకుని తిరుగుతున్నాడు చూడు, చూడు చూపి, ఓయ్ అది చూస్తుంది.
Monks spend much of their day in meditation and rarely sleep more than four hours a night.
Okay,
ఆ! ఏయ్! అమ్మా!
The head monk's strike is not a punishment,
ఆయన కొట్టించుకుంటున్నాడా?
but an aid to meditation. It revives the monk and may even shock
ఇదెక్కడి పిచ్చి బాబు అన్నట్టుంది.
పిచ్చి కాదు, మైండ్కి అర్థం కావాలంటే కొన్నిసార్లు తొడపాశం, కొన్నిసార్లు చెంపదెబ్బ, కొన్నిసార్లు అలక, కొన్నిసార్లు ఫుడ్డు పెట్టకపోవడం, కొన్నిసార్లు ఇంట్లోకెళ్ళి గెంటేయడం.
ఆ! నిజంగా. నాకర్థమైంది.
ఇప్పుడు సినిమా హీరోలకందరికి బుద్ధి అది కట్టె కాదు, అది బద్ద, వెదురు బద్ద.
కానీ గంత లావు కట్టెతోని కొట్టించుకుంటున్నాడు. ఓకే.
నేను ఇది టెస్ట్ చేసా దీన్ని.
కానీ ఓహ్!
ఆ వెదురు బద్ద ఎట్లా ఉంటుందంటే దానికి చిన్న ఇట్లా ఒక ఇట్లా ఉండి ఇట్లా ఇట్లా ఉంటుంది. అది నీకు దెబ్బ తగులుతుంది కానీ హార్ష్గా తగలదు, చిర్రం అంటది, ఇరిగిపోదు, కింద లోపల ఉన్నది ఇరగదు.
ఓహ్!
అంటే ఇట్లా కొడితే అది చిన్న బౌన్స్ అవుతుంది. నేను తయారు చేసేదాన్ని, నేను కొట్టించుకున్నా అట్లా చూద్దామని, ఇట్లా ఇట్లా బాగుంటుంది యాక్చువల్లీ.
అబ్బా!
సో ఎందుకు చూపించాను ఇప్పుడు వాళ్ళంతే. తర్వాత ఇప్పుడు ఇంత కూడా వైమనస్యత లేదు చూడు, వేరే చోట కొడితే కేసులు అయిపోతాయి.
ఆ! అవును.
కానీ ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో దెబ్బ కూడా నీకు ఆశీర్వాదమే.
<chuckles>
అందుకే డిసిప్లిన్లో ఇది ఒక వ్యక్తిని నువ్వు ఎంచుకోవాలి లైఫ్లో. ఎవ్వరు చెప్పింది విను వినకపో, ఆ వ్యక్తి చెప్పింది వినాలి. వాడు ఈరోజు అన్నం తినకు అంటే తినకుండా ఉండగలిగితే నీ మైండ్ ఎక్దమ్ కూర్చుంటుంది.
హ్మ్.
కానీ మనం ఏం చేస్తాం, అన్నిటితో పాటు మంచిదాన్ని కొట్టేస్తాం.
అవును.
ఇప్పుడు అక్కడికి వద్దాం, ఇప్పుడు వాడు నీళ్ళు తెచ్చిపోస్తున్నాడు, డిసిప్లిన్.
హ్మ్.
నెక్స్ట్ చూస్తున్నాడు వాడు ఒకరోజు గురువు.
అవును.
వాళ్ళు అసలు మాట్లాడరు, they don't speak.
అబ్బ! ఎంత బావుంటది గదా!
వాళ్ళు ఒకటే మాట, ఎందుకంటే వాళ్ళ అగ్రిమెంట్ అయి ఉన్నారు. మన మామూలు పిచ్చోళ్ళు ఎందుకు కొట్లాడుకుంటారంటే అగ్రిమెంట్ కుదరలే.
అంటే అది ఆశ్రమం గదా! అందుకే మాట్లాడరేమో.
ఆశ్రమం కాదు, ఆశ్రమం ఉన్నప్పటికీ ఎవరు ఫోర్స్ లేదు. అక్కడ వచ్చింది ధ్యానాలు చేసి ముక్తి పొందడానికి కాదు, ఎరుకను ఎరుకను అర్థం చేసుకోవడానికి. You be aware. ఇక్కడ ఎక్కడ హైపోథీసిస్ లేదు, సత్యయుగము పరమాత్మ అట్లే అవి ఏమి లేవు.
Only silent.
Just aware, you are always aware, remember you are ప్రజెన్స్లో ఉండండి.
అంటే ప్రెజెన్స్‌లో ఉండడమా? ఓహ్!
అన్ని పనులు చేస్తారు వాళ్ళు, అన్ని పనులు చేస్తారు, అంట్లు కడుగుతారు, ఆశ్రమం ఊడుస్తారు, నీటుగున్న దాన్ని మళ్ళీ నీటు తుడుస్తారు. వచ్చిన వాళ్ళకి టీ పార్టీ ఉంటుంది. అదో పెద్ద, ఇప్పుడు అది చెప్పుకుందాం, నేను అనంతంగా చెప్పగలను ఛాయ్ గురించి.
ఆ!
ఇప్పుడు ఛాయ్ ఎక్కడి నుంచి వచ్చింది? తే అనే పదం నుంచి వచ్చింది. తే ఎక్కడి నుంచి వచ్చింది? తేయాకు నుంచి తేయాకు పుట్టింది.
తేనుండి ఎందుకు పుట్టింది?
ఆ తే అంటే ఏంది? అదొక రకమైన జెస్చర్ అనమాట. అది జపనీస్ నుంచి వచ్చింది.
ఓహ్!
అక్కడి నుంచి టీ సెరమనీ వచ్చింది. They don't drink for tea, for stress release.
మరెందుకు తాగుతారు?
ఊరికే సెలబ్రేషన్ అంటే మనం కలవాలి సాయంత్రం, ఊరికే కలిస్తే బాగోదు కాబట్టి టీ సెరమనీ పెట్టుకుంటారు.
ఓకే.
టీ సెరమనీ ఎట్లా పెట్టుకుంటారు?
ఓహ్!
అందరు ఇట్లా సేమ్ ఇట్లా కూర్చుంటారు రౌండ్గా, ఒక చిన్న బల్ల ఉంటుంది, ఎవ్వరు మాట్లాడరు.
హ్మ్. ఓకే.
కలవడం వేరు, మాట్లాడుకోవడం వేరు.
ఓకే.
చెట్లు కలిసి ఉన్నాయి, మాట్లాడుకోవట్లేదు.
ఆ! అవును.
సో నిజంగా ఫ్రెండ్స్ అయినా అనుకో, we should not speak, కలిసి ఉండాలి ఒకరినొకరు. బేసిక్ థింగ్స్ ఉంటాయి.
అయిపోయింది. అంతేగాని లెక్చర్స్ ఇచ్చుకోవడం అట్లా కాదు. ఎప్పుడన్నా అవసరమైతే మాట్లాడుకోవడం ఒక పద్ధతి. ఇట్లా కూర్చున్న తర్వాత మధ్యన బల్ల ఉంటుంది, ఒక వ్యక్తి ఇన్ఛార్జ్, అతను అందరికీ వచ్చి నమస్కారం నమస్కారం చేస్తాడు.
ఓకే. టీ.
తర్వాత అందరి చేతిలో చిప్ప ఉంటుంది, నల్లటి చిప్ప, చెక్క చిప్ప అది.
అవును. వీళ్ళ దాంట్లో చూసాను.
ఆ చెక్క చిప్పలో ఒక్క చుక్క కింద పడకుండా పోయాలి.
అవును.
అది మెడిటేషన్.
వీళ్ళు కూడా వస్తారా?
అది అతని మెడిటేషన్.
ఓకే. ఓకే.
అతను శబ్దం రాకుండా తాగాలి, అది మెడిటేషన్. టీ సెరమనీ అంటే అది, శబ్దం రాకుండా పోయి శబ్దం రాకుండా తాగు.
మరి శబ్దం లేకుండా తాగరా?
నువ్వు తాగు, నీకు తెలుస్తుంది అంటావు కదా.
<laughs> నేను తాగలేదు అందుకనే.
ఏ శబ్దం వినపడకూడదు, బీ సైలెంట్, ప్యూర్గా తీసుకో.
టీ తాగలేదు.
ఆ తర్వాత ఒకవేళ నీకు టీ సరిపోయింది అనుకో, కప్ బోర్లు ఇస్తావు. సరిపోలేదు అనుకో, టీ కప్ ఓపెన్ పెడతావు.
ఆ! అయితే మళ్ళీ పోస్తారా?
అట్లా ఎంత దాకా ఇంత పోస్తారు, అందులో ఏ బలం ఉండదు.
అయితే పాప టీ ఓకే. ఒక్కటి చిన్న డిస్ట్రాక్షన్. టీ తాగొచ్చా అయితే?
టీ తాగాలి,
మరి ఏంటిది మన భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు తెచ్చిర్రు ఇది అసలు అవన్నీ ఏంటి పాప?
ఎవరు తెచ్చారని కాదు, అసలు మొక్కని దేశానికి పంచుకోవడం ఏంది?
అదే టీ తాగొచ్చా?
నీకు క్వశ్చన్ తెలుసా, భారతదేశము ఎక్కడ ఎండ్ అవుతుందని ఎవడు చెప్తాడు?
తాగరాదా? అసలు ఎండ లేదు భారతదేశానికి.
ఎగ్జాంపుల్, భారతదేశం బార్డర్ నేపాల్ ఉంది, నేపాల్లో గులాబీ ఉందనుకో, అది నేపాల్ గులాబీ అవుతుందా?
జస్ట్ ఆ! కాదు.
ఏ మొక్క ఏ దేశానిది కాదు, మొత్తం భూమిదే.
అవును.
అక్కడున్న వాతావరణ పరిస్థితులు అట్లా పెరిగింది అంతే, అంతకుమించి ఏం లేదు.
టీ తాగడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి గానీ
నీ నరాలు లూజ్ అయితే మంచిది. కానీ ఇప్పుడు మనం తాగే పాల చాయ్ కాదు తాగవలసింది, అసలు దానికి టీ అంటే అది పదార్థం, అది అది వంట.
తాగ ఆ! మరి? ఓకే.
టీ అంటే ఈరోజు తాగుదాం మనం. ఇప్పుడు నువ్వు గ్రీన్ టీ చేసిస్తావు కదా, అది యాక్చువల్లీ టీ.
ఆ!
అంతకంటే బెస్ట్ టీ ఏంటంటే జస్ట్ నీళ్లు మరగబెట్టి ఒక్క చిటికెడు తేయాకు ఊరికి అట్లా వేయాలి, జస్ట్ వేయాలి.
ఉంది. మన దగ్గరుంది. ఆ!
వేసినా అదంతా అణుగుతుంది. అప్పుడు ఆ చిన్న అది నేను ఒకసారి ఒక స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు దాదాపు
మరి మిల్క్ యాడ్ చేయడం ఎప్పుడు స్టార్ట్ అయింది?
అంటే ఏదో టేస్ట్ కావాలి నాలుకకు, ఇది నాలుకకు సంబంధించింది కాదు, it's మెడిసినల్.
అచ్చా! అయితే మ ఓకే.
ఇప్పుడు నేను ఎక్కడనో లీలా ప్యాలెస్లో ఎక్కడనో దాదాపు ఆరు వందలు ఎనిమిది వందలు పెట్టి ఒక టీ అంటే ఆర్డర్ తెచ్చి చూశాను, సమ్ థౌజండ్ రూపీస్ అది.
హ్మ్.
తాగినంత పోస్తారు, నువ్వు అంటే యాభై గ్లాసులు అయితే తాగవు కదా.
తాగాం గదా!
అదైతే డార్జిలింగ్ టీ, ఏం లేదు, హాట్ వాటర్ ఆ టీ ఫ్లేవర్ అంతే, ఒక బ్యూటిఫుల్ కలర్ ఉంటుంది, నీకు ఏ టేస్ట్ ఉండదు, ఏముండదు. బట్ అది నీ యొక్క నరాల వ్యవస్థ మీద నీ హోల్ బాడీ కాస్త రిలాక్స్ అవ్వడం నేను చూస్తూ ఉన్నాను. అది ఎనీవే, మనం ఎక్కడ ఉన్నాం? డిసిప్లిన్.
అవును. వాటర్ తీసుకొచ్చి పోయడం.
ఇప్పుడు గురువు చూస్తూ ఉన్నాడు. చూసిన తర్వాత ఒక కట్టి ఉంటుంది, ఇట్లా కొడితే ఆగిన తర్వాత ఒక గురువు చూపించాడు,
ఇన్ని పోయాలి.
కాదు నీళ్ళ చుక్కలు ఇక్కడికి ఇక్కడ మధ్యన కారుతున్నాయి, కారకుండా పోయి.
సో నువ్వు నిరంతర ఎరుక అన్నట్టు. అసలు జీవితం అంటే నా నిర్వచనం సక్సెస్ అవ్వడమో, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడమో, డబ్బు సంపాదించడమో కానే కాదు, నిరంతరం ఎరుకలో ఉండడం. అది సహజమైన ఎరుకలో ఉండడం, బై ఫోర్స్ కాదు. ఇప్పుడు ఎవరో దొంగలు వస్తుంటే భయంతో మేలుకొని ఉండడం అలర్ట్నెస్ కాదు, విజిలెన్స్ కాదు, జస్ట్ ఒక సాఫ్ట్ అవేర్నెస్ అన్నట్టు. You are always remembering your surroundings and yourself. అందులో ఫోర్స్ లేదు. ఇప్పుడు నువ్వు ఇట్లా చూస్తున్నావు కదా, ఎట్లా ఉంటుందంటే నిన్ను నువ్వే నిరంతరం చూస్తున్నావు. ఎప్పుడన్నా నువ్వు నాతో చూస్తూ నీ ఫేస్ని చూసుకో, it is possible. నీ ఫేస్ నువ్వు నన్ను చూస్తున్నావు, but still you are actually looking at some of your features of your features face
హ్మ్. నా ముక్కు నాకు కనిపిస్తది.
కనిపిస్తుంది.
ఇంకేం కనిపియదు.
నువ్వు కొంత సాధన చేస్తే you actually feel your face. Always you are looking at your own face. అది కొంత టైంలో నీకు తెలుస్తుంది. అది అది నీ కళ్ళతో చూడడం కాదు, something is observing you, that is you. అంటే ఇది ఎట్లంటే నిన్ను నువ్వే చూస్తున్నావు నిరంతరం.
అంటే నా ఫేస్‌ని చూసుకోవడమా?
హోల్ బాడీ తెలుస్తుంది.
బాడీని.
నీ హోల్ బాడీని నువ్వు నిరంతరం చూస్తూ ఉంటావు. నువ్వు ఆడినా పాడినా మొక్క నాటినా వంట చేసినా ఆ ఏదో అవేర్నెస్ పోదు. ఇది నేను పూర్తి నా స్వానుభవంగా చెప్తే ఇది ప్రూవ్ చేయలేము. దానివల్ల ఉపయోగం ఏందో తెలుసా? నీ లైఫ్ ఎప్పుడు వర్తమానంలో ఉంటుంది. అసలు ఎరుకకు ఉండడం అంటే వర్తమానం అంతేగా.
అవును. కదా!
నువ్వు గతానికి సంబంధించిన విషయాలు ఎట్లా వర్త ఎరుకలో ఉంటావు?
ఫ్యూచర్ దానికైతే second.
ఇప్పుడే ఇక్కడే you are always aware అన్నట్టు. ఇప్పుడు నిజమైన ధ్యాన ప్రక్రియ తెలుసా? అట్లాంటి ఎరుకలో ఉంటే ఒక్కొక్కసారి నువ్వు ఊరికి అట్లా కూర్చుంటావు. నువ్వు శ్వాస మీద ధ్యాస చేస్తలేవు, నువ్వు ఆనాపానసతి చేస్తలేవు, పొట్ట మీద దృష్టి పెట్టలేవు. You are ఉన్నది ఏదైతే ఉందో అన్నిటినీ జస్ట్ ఒక ఇట్లా ఇట్లా ఉన్నావు. Hundred percent halt, everything became to halt and awareness shines అన్నట్టు. అట్లా you don't feel time. దీనివల్ల రూపాయి ఉపయోగం లేదు, ఇది కూడా చెప్పాలి.
ఓకే.
ఏ ఉపయోగం లేదు, ప్రాపంచిక పరమైన ఏమి రాదు దీనివల్ల. ఇది existential. This is called experience. Experience అంటే గుంతలో దూకడము, లేకపోతే చెట్లు అది కాదు, అది ఎక్సైట్మెంట్. అది అది ఉత్తేజపడుతున్నావు అక్కడ. ఇక్కడ ఉత్తేజం లేదు, ఏమి లేదు, ఆనందం లేదు, you are just ఒక ఈక్వానిమస్ స్టేట్ అన్నట్టు. ఇదంతా ఎందుకు చెప్పిందంటే డబ్బులు కడితే చాలామంది శ్రద్ధగా వింటున్నారు.
హ్మ్.
నాకెవరో యాక్చువల్లీ ఈ రెండు మూడు రోజుల్లో ఒక వ్యక్తి నాతో మాట్లాడుతూ, పెద్ద ఆయన, నువ్వు ఎంతనే చెప్పవా రీసా, ఆయన బ్రిటన్లో ఉంటాడు, అక్కడే సెటిల్డ్, ఎంత ఎంతనే చెప్పవయా, ఓ ఇన్స్టిట్యూట్ పెట్టవయా, పైసలు పెట్టవయా, నువ్వు వేస్ట్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంకా చెప్పానంటే నేను ఎంత చెప్పినా నువ్వు మారవనుకో,
హ్మ్.
కానీ ఊరికే పెద్దోడిని కదా అంటే చెప్పాలనిపిస్తుంది. ఇంకా చెప్పండి, నువ్వు ఎప్పటికీ చేయవనుకో తెలుసు నాకు, ఇంకా నీ టాక్స్ అని విన్నాను.
<chuckles>
ఇదంతా చెప్పిన తర్వాత నేను ఒక్క మాట చెప్పిన, ఒక్క మాట చెప్పి నోరు మూయించేసినవా, ఇంకెప్పుడు చెప్పను.
ఏం చెప్పినావు పప్పా?
సంఖ్య మీద నాకు ఆసక్తి లేదు.
ఆహా! చెప్తాను ఇది.
అది చెప్పడంతోనే ఆయన అడగడం ఆపేసింది.
అవును.
ఇప్పుడు నా ముందు నీవున్నావు, సమస్త మానవ జాతి ఉన్నా, నా నేను ఇంట్లో ఉంటా, నేను ఏదో లైఫ్లో సాధించాలనుకుంటే కదా ఇదంతా గుంపుతో ఎక్కువ కూడగట్టి ఫీజులు పెట్టి వాళ్ళని ఆర్గనైజ్ చేసి మనం ఏదో సెలబ్రేషన్, అదంతా అబద్ధం.
అవును.
ఉన్న వాళ్ళతో ఫస్ట్ మంచిగా బీ విత్ పీపుల్ అట్లా.
ఉన్నదాంతో కదా!
సో త్వరలో నా బిడ్డ యోగా స్కూల్ స్టార్ట్ చేస్తుంది, నేను కూడా ఉంటాను యాజ్ ఎ స్టూడెంట్గా, యాజ్ ఇన్స్ట్రక్టర్గా అండ్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ నేను చూసుకుంటుందాన్ని. సో చాలామంది యోగా స్కూల్ ఎక్కడంటే ఈ రోడ్డు మీదనే, తర్వాత స్టూడియోలో స్పెషల్ క్లాసెస్, తర్వాత పార్క్లో అందరం కలిసి చేసుకునే యోగా. నెక్స్ట్ నేను మంత అనౌన్స్ చేస్తా విత్ లిమిటెడ్ ఫీ, అంటే ఎక్కువ డబ్బులు దండుకోవడానికి కాదు, బేసిక్ ఫీ, బేసిక్ ఫండమెంటల్. దాంతోపాటు ఒక జ్యూస్ ప్రొవైడ్ చేయబడుతుంది, ఒక ఏమంటారు ఎనర్జీ డ్రింక్ లాంటిది. We are working on it. అట్లా నువ్వు కూడా చెప్పు, అవునను.
<chuckles>
యా. సో డిసిప్లిన్ అన్నది బయట నుంచి వచ్చేది వేరు, నీలో పుట్టేది వేరు. నీలో నిజంగా ఎరుక జనరేట్ అయితే ఒక న్యాచురల్ డిసిప్లిన్ అట్లా వస్తుంది, అది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అట్లా కాకుండా బయట నుంచి వచ్చింది అనుకో, it's like looks like army discipline, harsh ఉంటుంది, హట్ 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 అటు ఉంటుంది. ఇదేమో సాఫ్ట్గా అట్లా. ఇది బాగుంది, ఎందుకు కొట్టించుకునేది
<chuckles> అవును. కానీ మరీ చాలా లావుగా కనిపిస్తుంది అది కొట్టించుకుంటే.
ఈ డా అది బద్ద, అది నీకేం ఉండదు, దెబ్బ తగులుతుంది కానీ గాయం కాదు.
కానీ వాళ్ళకి పాప అంటే డైలీ ఎన్ని మంత్స్ వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారో అది అన్ని మంత్స్
అది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి అర్థమైన రోజు వాళ్ళకు చిన్న ప్రశ్న ఇస్తారు, వాళ్ళ మొత్తం రోజంతా ఒక్క ప్రశ్నకు జవాబు అన్వేషించాలంతే. ఇప్పుడు నీకు ప్రశ్న ఇస్తా,
ఏమో. హ్మ్.
అది జన్లో చాలా ఫేమస్, అదొకటి చెప్తా, ఇంకోటి అడుగుతా. ఒక చెయ్యి శబ్దం, ఒక చెయ్యి చప్పట్ల శబ్దం ఎట్లుంటుంది చెప్పకూడదు జవాబు,
ఆ! ఓకే.
నువ్వు ఆలోచించాలి.
కదా!
ఒక్క చెయ్యి చప్పట్ల శబ్దం ఎట్లా?
గాలితో వస్తది.
అది నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రూఢిపరుచుకొని నువ్వు గురువుకు ఒక చిన్న సంకేతం ఉంటుంది, చిప్ప బోర్లించి ఏదో పెడితే అప్పుడు గురువు పిలుస్తాడు నిన్ను. అప్పుడు గురువు చెవిలో చెప్పాలి. అప్పుడు గురువు తన విచక్షణతో చూస్తాడు, క్లియర్గా చెప్తారు. అసలు నువ్వు ఆలోచించి చెప్పావు, ఇది నీ అనుభవం కాదు, నువ్వు ఊరికి తర్కించి ఒక కంక్లూజన్కి వచ్చినావు, it is not your experience. మళ్ళీ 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 చేయకపోతే మళ్ళీ చేయాలి, మళ్ళీ నువ్వు అట్లా కోయన్స్, వాడిని కోయన్స్ అని పిలుస్తారు, జెన్ కోయన్స్. సో నువ్వు twenty four hours you are only looking into that question with awareness. అన్ని పనులు చేసుకుంటూ నువ్వు పొద్దు నుంచి రాత్రి వరకు you are only thinking about that question. Example చెప్పినా కదా చాలాసార్లు, ఇదేంది అడుగుతాడు, that is your koan. చూసే కొద్దీ తెలుస్తుంది అదేమీ కాదు. ఇంకొక జెన్ కోయన్, ఒక పక్షి ఎగురుతున్న పక్షి ఎటు పోతుంది ఆలోచించుడు, నీకు పిచ్చెక్కుతుంది, జవాబు తెలియదు దొరకద్దని.
కదా!
ఎగురుతున్న పక్షి ఎటు పోతలేదు,
ఆ! ఎటు పోతలేదు. ఎలా పప్పా?
ఎక్కడికి పోతలేదు, ఇది
అది ముందుకు పోతది కదా!
అట్ట అనిపిస్తుంది నీకు, నువ్వు కదలకుండా ఉన్నావు కాబట్టి. అంటే ఇది కోయిన్, ఇది దీన్ని యక్ష ప్రశ్న అంటే దీనికి జవాబులు ఉండవు, కానీ జవాబు నీ అంతఃస్థలంలో మెరుస్తుంది ఒక్కొక్కసారి, అది పుస్తకాల్లో ఉండదు. అది it's a very new. ఒక ఒక్కొక్కరి జవాబు సేమ్ ప్రశ్నకు ఒక్కొక్కరిది ఒక్కొక్క జవాబు ఉంది, అవన్నీ రాయబడ్డాయి వాళ్ళ జెన్ గ్రంథాల్లో. ఎప్పుడన్నా మనం నెక్స్ట్ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం. ఒకటే కోయను, ఒకటే ప్రశ్న, హండ్రెడ్స్ ఆఫ్ ఆన్సర్స్ ఉంటాయి. అది ఒక్కొక్క ఒక్కొక్క జెన్ మాంక్ ఆన్సర్ వేరే. ఒక గురువు దగ్గరికి వచ్చి అదే ఒక్క సింగిల్ హ్యాండ్ క్లాప్ శబ్దం ఎట్లుంటుంది అని అడిగితే ఒక జెన్ మానస్ ఒక మాంక్ ఇచ్చిన జవాబు, అతను పనిలో ఉన్నాడు ఓ అన్నాడు, బాగుంది అన్నాడు, మాస్టర్ అయిపోయింది అంతే. అట్లుంటుంది అది. రకరకాల వ్యక్తులు రకరకాలుగా. ఎగ్జాంపుల్ నీకు ప్రాక్టికల్గా
Him into greater awareness.
అంటే ఇప్పుడు నేను చెప్పింది ఇంతకుముందు ఎప్పుడు వినలేదు కదా బేట, అంటే ఇది ఇవన్నీ ఎవరింటారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది అధ్యయనం చేస్తే తప్ప తెలియని విషయాలు.
నో పప్పా. నువ్వు నువ్వు వినలేదు.
జెన్ కోయన్
హ్మ్.
సింగిల్ హ్యాండ్ వచ్చేసింది చూసిన, సింగిల్ హ్యాండ్ క్లాపింగ్. ఇది one of the famous, the sound of one hand clapping is well known Zen koan, a riddle used to challenge the mind and promote a deeper understanding of reality. It's a paradox that reveals the limitations of thinking in terms of cause and effect or duality. The koan suggests that clapping requires two hands, so the sound of one hand alone is impossible. కదా.
అవును.
ఆన్సర్స్. ఒక్క ఆన్సర్స్ కాదు, బోల్డ్ ఆన్సర్స్ ఉంటాయి. రకరకాల వ్యక్తులు వాళ్ళ పేర్లతో సహా it is mentioned.
హ్మ్.
Example, there is no right or wrong answer to a koan. The value lies in the process of grappling with a question and the realization that's come. అంటే ఆ ప్రశ్నని నువ్వు చూస్తూ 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 నీ యొక్క ఆలోచన యొక్క అంతిమ స్థాయికి వెళ్ళిపోతావు. అంటే అసలు ఆలోచన లేదు, ఇంకా అక్కడ పుడుతుంది దాని జవాబు. వెరీ, ఇప్పుడు ఇది చెప్తే అర్థమయ్యేది కాదు, కానీ it's a fact. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎగిరే పక్షి ఎక్కడ పోతుంది?
ఎటు వెళ్ళదు.
పక్షిని అడగలేవు.
<chuckles> ఆ!
జనరల్ ఆన్సర్ ఏముంటుంది తెలుసా? గూటికి, లేదా రోటికి, లేదా నోటికి,
అవును. ఆ! అవును. ఊరికే అలా ఆహ్, టైమ్ పాస్‌కెళ్ళదా?
ఊరికి. ఇప్పుడు ఏ జవాబు correct?
హుహు.
Look into it. అంటే నువ్వు పక్షివి కావాల్సిందే.
అవును.
ఎప్పుడన్నా నువ్వు దీన్ని ఏమంటారంటే యాంబిల్ అంటారు. యాంబిల్
యాంబల్.
అంటే you are walking but you are not walking.
యాంబల్.
Sometimes you talk but you don't want to talk, but you still you are talking. Sometimes you see but you don't want to see. కాదా?
హ్మ్. అవును.
కొన్నిసార్లు మనం చూస్తాం, ఎవరో ఇంటికి బంధువులు వచ్చారు, ఊరికే చూసుకుంటూ కూర్చుంటాం, మాట్లాడుతుంటాం.
అవును.
అసలు ఆ టైంలో నోరు మాట్లాడుతుంది, చూడడం ఎందుకు, కళ్ళు మూసుకొని మాట్లాడుకోవచ్చు కదా. Still you are seeing. ఏం చూస్తున్నావు? ఆ ఎదుటి వ్యక్తులు ఉన్న అందాన్ని చూస్తున్నావా? చూసి ఎన్నిసార్లు చూస్తావు, but still you are seeing కాదా?
అవును.
సో ఈ కోయన్స్ కోయన్స్ అవే. అంటే నువ్వు ఆలోచించి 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 ఒక అల్టిమేట్ ఆలోచన అందుకొని ఒకానొక ఆలోచన అంటుకొని ఒకానొక ఆన్సర్ తగులుతుంది అన్నట్టు. అది ప్యూర్ నీది, not from the books. చిన్న స్మైల్ వస్తుంది. ఎవరిని కన్విన్స్ చేయలేం కాదు, you are convinced and that is not born out of your intellectuality or logical thinking or rational thinking. అన్నీ పక్కకు పడిపోతాయి. ఈ థింకింగ్ ప్రాసెస్లో యాక్చువల్గా he realizes that what kind of mind he has. Koan is koan కాదు ముఖ్యం, ఈ థింకింగ్ ప్రాసెస్లో నీవు తెలుస్తావు అసలు నీ మైండ్ ఎట్లా ఆలోచిస్తుంది, దాని పరిధి అంత తెలుస్తుంది అట్లా అట్లా.
అవును. క్లియర్‌గా తెలుస్తది మనది మనకినా. ఆన్సర్ ఏంటి పప్పా?
There are many answers.
Final.
దానికి ఒక ఆన్సర్ తెలుసా?
హ్మ్.
I know the answer అని అంటే ఏంటంటే అంటున్నాడంట.
<chuckles>
నో, నువ్వు మాట్లాడట్లేదా అని అంట గురువు. I'm silent, that is the answer.
<chuckles>
Now you ask the question. ఒక ఒక్క చేయిక కొట్టే చప్పటి శబ్దం ఎట్లుంటుంది?
హ్మ్.
That is answer. నేను ఆన్సర్ ఇచ్చినా నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. And the reason why I'm smiling, I know you may not understand, but I know.
ఆ చిరునవ్వులో ఆ! ఉంది. Okay.
నాకు దొరికింది ఆన్సర్.
పప్పా ఇలా ఈ చూసుకోవడం, ఆన్సర్ ఇచ్చుకోవడం ఇది ఎవరిది అంటే then ఎవరిది వాళ్ళకి తెలిస్ తెలుస్తది గదా! ఇప్పుడు గురువుకి ఎవరు ఆన్సర్ ఇచ్చిర్రు గురువుకి తెలిసింది. థర్డ్ పర్సన్‌కి అది తెలీదు.
తెలియదు కానీ గురువు గుర్తుపడతాడు.
కదా!
ఎందుకంటే గురువు ఆల్రెడీ మనసు యొక్క అన్ని మూలాన్ని స్పృశించున్నాడు కాబట్టి.
ఆ!
ఇప్పుడు అంతెందుకు, నేను నా అనుభవంలో చెప్పగలను. ఒక వ్యక్తి ఒక మాట చెప్తే వాడు అనుభవంకి వెళ్ళి చెప్తున్నాడా, కాపీ కొట్టి చెప్తున్నాడా, ఏదో గొప్పల కోసం చెప్తున్నాడా, తెలియకుండా ఉత్తగా అజ్ఞానం ఉత్తగానే చెప్తాను నేను.
అవును. హ్మ్.
కానీ నా ఉద్దేశం వాడిని తర్కించడం కాదు, ఎవడేం చెప్పినా వింటుంది వేరే సంగతి. సో కంక్లూజన్ ఏందిరా అంటే, నువ్వు నిజంగా జీవితంలో ఏదైనా అర్థం చేసుకోవాలనుకుంటే ప్రపంచంలో ఉన్న మానవ జాతిని అందరినీ పక్కకు పెట్టు, but choose one person.
హ్మ్. Okay.
At least ఆ ఒక్క పర్సన్ చెప్పిన దాన్ని తర్కించకుండా ఆచరించు. ఆ పర్సన్ రైట్ పర్సన్ నీకు తెలియాలి. ఇంకా నీ ఇష్ట ఇష్టాలు పక్కన పెట్టి ఆ వ్యక్తి మాట విను, చాలా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే అక్కడ ఒక్క చోట నీ మైండ్ ఆగింది, మిగతా అన్ని చోట్ల మైండ్ అంతా పరిగెడతా ఉంటుంది, అన్ని చోట్ల కొట్లాడుతుంది, అరుస్తుంది, పీకులాడుతుంది.
అవును. అందుకే ఆపేసేయాలి.
బట్ వన్ అక్కడికి రాగానే ఇప్పుడు పిల్లలు బయట ఎగురుతారు, క్లాస్లోకి ఎంటర్ కావాలి, ఎట్లయిపోయారు అట్లా.
<chuckles> సరే. సైలెంట్.
సరే మళ్ళీ బాయ్.